ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు సత్వర పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గౌతమ్ రెడ్డితో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఆర్జీలను పెండింగ్ లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం ముప్పై ఆరు ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి, ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, జీవాకర్ రెడ్డి, కలెక్టరేట్ ఏవో హనుమంతరావు, వివిధ జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జేసీబీ మీద కంప్లైంటా లేకపోతే నీకు ఉద్యోగమా? మరి అట్లా కాదు
గుడ్ మార్నింగ్. నేను మీకు వాట్సాప్లో పెట్టాను. నా నాలుగు నెలల కింద ఇచ్చినాం సార్, ఇంకా విలువలేదు అని వచ్చేది. ఎంత పాత అయింది మీరు చేసుకుని?
అట్లా చేయొచ్చు.
నన్ను ఇచ్చినవి కూడా పెట్టండి, బాగుంది. మూడు నాలుగు నెలలు అంటే ఎక్కువ కదా.
ఎవరు?
ఎన్ని గుంటలు ఉంటుంది నీకు ఆడ?
ఇంకా ముప్పై ఆరు
ఎన్ని గుంటలు ఎంత ఉంటుంది భూమి?
అది
భూమి ఎంత ఉంటుంది నీకు?
పాస్బుక్లో ఎంత ముప్పై ఆరు లేదా?
హలో.
లేదు, అది ఎకరం రెండు గుంటలు ఉండే.
ఎంత ఉంది?
అయితే అది దొడ్డేసిండ్రు, పాడి దొడ్డేసిండ్రు ఏమో నాకు అర్థం కాదు, అమ్మలే.
కొంత వేయిందని అది కొడతా కన్ను.
నేను నేను అమ్మింది.
వచ్చినప్పుడు నేనే నీకు ఫోన్ చేస్తాను.
ఏమైంది?
ఏళ్ళు కాదు.
అది చట్టం ఉండాలి కదా, చట్టం వచ్చిన తర్వాత తెలియదు తెలియదు.
నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సీతే పరిష్కారం లేదు, న్యాయం పరిష్కారం లేదు, ఏళ్ళు కడుతుంది.
Agriculture officer.
పల్లి అనేది మేజర్ గ్రామ పంచాయతీ. యాక్చువల్లీ అక్కడ ఒక ఐదు వేల వరకు ఓటర్లు ఉంటారు. దాంట్లో ఏంటంటే కొందరు కొందరు నాయకులు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆ గ్రామాన్ని రెండు గ్రామ పంచాయతీలుగా విభజించి రాజకీయంగా లబ్ధి పొందేందుకే అక్కడి స్థానిక ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకోకుండా, చేయకుండానే, వాళ్ళకి అసలు అంటే ఎవరికి తెలుపకుండానే వాళ్ళే వాళ్ళకి వాళ్ళే వ్యక్తిగతంగా ఈ బైఫర్గేషన్ కోసం సిఫారసు అంటే వాళ్ళు దరఖాస్తు చేయడం జరిగింది. అది నిన్న మాకు పేపర్లో చూస్తే కానీ తెలియలేదు. సో ఇవాళ మేము అక్కడికి వెళ్ళి ఆ- ఆ విషయం తెలిసినాక ఇటు విషయాన్ని విభజనను ఆపి గ్రామ పంచాయతీని మేజర్ గ్రామ పంచాయతీగా అప్గ్రేడ్ చేయాలి కానీ ఈ ఉన్న పంచాయతీని విడగొట్టి చిన్న పంచాయతీలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి దానికోసం కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడానికి వచ్చినాం.
ఇప్పుడు తీర్మానం ఉందా? గ్రామ పంచాయతీ తీర్మానం ఉందా?
అసలు ఈ తీర్మానం లేదు, గ్రామ పంచాయతీ తీర్మానం లేదు, అసలు ఎవరిని గ్రామ సభ పెట్టలేదు, ఎవరిని కూడా అడగలేదు.
కొన్ని అభిప్రాయ సేకరణ.
గ్రామంలో అభిప్రాయ సేకరణ అట్లా.
ఆ గ్రామ గ్రామంలో అభిప్రాయ సేకరణ చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు ఆమె సరే ఇప్పుడు నేను ఏదో సర్పంచ్ హోదాలో చేసిన అది అని చెప్పేసి అని అంటుంది. ఆమె పదవి అయిపోయి దాదాపుగా వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ అయిపోయినాక కూడా ఆమె మా మా లెక్క కామన్ మ్యానే. ఇప్పుడు ఆమె ఆమె ఎట్లా చేస్తుంది? ఆమెకు దానికి తోడు ఇంకో కొందరు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు అసలు మరి వాళ్ళు కూడా ఆమెకి ఎందుకు వత్తాసు పలుకుతారో అర్థమైతే లేదు. అది ఇన్ని రోజులు ఆ, అంటే ఒక తల్లి కడుపులో పుట్టిన అన్నదమ్ములు లెక్క మంచిగా అందరం కలిసి ఉన్నాం. ఇప్పుడు అట్లాంటిది విడగొట్టాలని అంటే విడిపోవడానికి ఎవరికైనా బాధ ఉంటుంది.
మధ్యలో.
డిస్టర్బ్.
మాది ఎస్సీ కాలనీలోని ఇందిరమ్మ ఇండ్ల రోడ్డుకు మమ్మల్ని పోనిస్తలేరు. ఇప్పటికి ఎనిమిది నెలల నుంచి తిరుగుతున్నాం ప్రతి ఆఫీస్ నుంచి. మా మండల్లో ఉన్న ప్రతి విలేజ్ ఇందిరమ్మ ఇచ్చిన లేఅవుట్లు మ్యాప్లు ఉన్నాయి అంటారు. కాకుండా ఒక్క ఓన్లీ మా విలేజ్ లేఅవుట్ లేదు అంటారు. వాళ్ళకు మాకు పాత గోడలు ఉన్న కారణంగా మా నాన్న మున్ను తాత వీళ్ళు ఉంటారు ఆ ఇంటిలో. వీళ్ళకి తొంభై సంవత్సరాలు ఉంటాయి. మా ఇంటి మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళకు వెళ్ళనీయకుండా చేస్తుర్రు. ఎంఆర్ఓ దగ్గరికి కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంపీఓ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకుంటలేరు. రోడ్డును కబ్జా చేసిన వాళ్ళు ఎట్లా చెప్తే మీరు అట్లా వినండి, మాకేం సంబంధం దీంతో అని మమ్మల్ని వెళ్ళగొడుతుర్రు. ఇప్పటికీ ఎనిమిది నెలల నుంచి ప్రతి ఆఫీస్కు ప్రతిరోజు తిరుగుతున్నాం.